హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద, శరణ్య అందరూ ఉండగానే శరణ్య ఈ దొంగతనం మేం చేయలేదు అని చెప్తే ఆనంద అంటుంది, అవును ఈ దొంగతనం మీరు చేయలేదని నాకు తెలుసు అని చెప్తుంది. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. దర్శన్ అంటాడు, వీళ్ళు దొంగతనం చేయకపోతే ఆ నగ వీళ్ళింట్లో ఎందుకుంది, ఉండి కూడా లేదని ఎందుకు చెప్పారు అని దర్శన్ అడుగుతాడు. అప్పుడే శరణ్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది బాధగా. దర్శన్ అలా అంటూ ఉంటే ఆనంద అంటుంది, నేను ఎందుకు అలా చెప్తున్నాను, నాకు ఏం తెలుసు అనేది ఆనంద చూపిస్తూ ఉంటుంది. ఇక అనన్య ఆ సేఠ్జీ ఉంటాడు కదా నగలు తీసుకెళ్ళిన అతను, అతనితో బయట కలిసి డబ్బులు ఇస్తూ ఉండటం ఆనంద కారులో వెళ్తున్నప్పుడు చూస్తుంది. కారు వెళ్తున్నప్పుడు అనన్య సేఠ్జీ మాట్లాడుతూ ఉంటే ఆనంద కారు ఆపి వాళ్ళిద్దరిని చూస్తుంది. ఆ రకంగా తనే ప్లాన్ చేసిందని అర్థమవుతుంది. ఆ రకంగా ఆనంద అందరి ముందు చెప్తుందా చెప్పదా ఇక్కడ అయితే చూపిస్తుంది. ఇంతటితో రేపు ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.